యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 25వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాము. బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెం మాకియ్యుడని బుద్ధిగల వారిని అడిగిరి. ఇక్కడ బుద్ధి లేని అనే మాట చూస్తున్నాము, బుద్ధి గల అనే మాట చూస్తున్నాము. అనగా బుద్ధి లేని కన్యకలు ఐదుగురున్నారు, బుద్ధి గల కన్యకలు ఐదుగురున్నారు. మొత్తము 10 మంది కన్యకలు పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు వెళ్ళిన వారు. అందరూ చక్కగా సిద్ధపడ్డారు, అందరూ దివిటీలు పట్టుకున్నారు, అందరూ ఒకే గురితో పెళ్లి కుమారుని ఎదుర్కోవాలి అనేటువంటి లక్ష్యంతో వెళ్ళిన వారు. అయితే మరి ఇక్కడ పెళ్లి కుమారుని యొక్క రాకడ ఆలస్యమైంది. అందరూ కునికి నిద్రించారు. పెళ్లి కుమారుడు వస్తున్నాడు అనేటువంటి ఒక మరి శబ్దం వారికి వినపడినప్పుడు బుద్ధిగల కన్యకలు అదనంగా తెచ్చుకున్న నూనెను దివిటీలలో ఆరిపోతున్న దివిటీలను వెలిగించుకున్నారు. ఆ నూనె పోసి వీరి దగ్గర, ఈ బుద్ధి లేని కన్యకల దగ్గర అదనంగా తెచ్చుకున్న నూనె లేదు కాబట్టి బుద్ధిగల కన్యకలను కొంచెం నూనె ఇవ్వరా, మీ దగ్గర ఉన్నది అని అడుగుతున్నారు. ఇక్కడ నూనె ఎంతో ప్రాముఖ్యమైన అంశంగా ఉన్నది. ఎందుకంటే దివిటీలు వెలిగించుకోవటానికి నూనె కావాలి. యేసు ప్రభుల వారు తన యొక్క రాకడ విషయమై తెలియజేస్తూ ఈ యొక్క బుద్ధిగల బుద్ధి లేని ఈ 10 మంది కన్యకలను గురించిన ఉపమానం ఆయన తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ నూనె అనేటువంటి ఆ మాటను మనం చూస్తున్నాము. నూనె పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి లేఖనాలు మనకు తెలియజేస్తున్నది ఏమిటి అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా గుర్తుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే పరిశుద్ధాత్మ లేకుండా మనం ఏ రీతిగా అయితే ఆత్మీయతలో ఎదగలేమో, నూనె లేకుండా ఆ దివిటీలు కూడా వెలుగవు. నూనె లేకుండా పెళ్లి బృందం వారు అక్కడ పెళ్లి కుమారుని ఏ రీతిగా ఎదుర్కొనుటకు సిద్ధంగా లేరు, పరిశుద్ధాత్మ లేకుండా మనం కూడా రానైన యేసయ్యను ఎదుర్కొనుటకు సిద్ధంగా లేనట్టే మనం పరిగణించబడతాము.
నూనెతో దివిటీలు వెలిగించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ పరిసరాలు అన్నీ కూడా ఎంతో ప్రకాశమానంగా వెలిగిపోతాయి. అలానే పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఉన్నప్పుడు మన జీవితం కూడా చీకటిమయంగా ఉండకుండా మనము మన జీవితాలు వెలుగుమయంగా ప్రకాశిస్తాయి. ఈ నూనెను చాలా వరకు స్వస్థతలకు లేదా చికిత్సల కొరకు ఔషధంగా వాడతారు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనలోని రుగ్మతలను, అనగా ఆత్మీయ రుగ్మతలను తొలగించి పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థతను తీసుకొచ్చే మరి ఆయన వైద్యుడుగా మన జీవితాల్లో ఉన్నాడు. అలానే నూనెతో దివిటీలు వెలిగించినప్పుడు ఎంతో వెలుగు వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో ఉన్నప్పుడు కూడా మన జీవితాలను వెలుగుమయం చేస్తాడు. మనం మంట వేయటానికి ఇంధనంగా ఈ నూనెను వాడతారు. ఆ నూనె మంటను మరి ఎంతగానో మండించటానికి ఉపయోగపడుతుంది. అలానే పరిశుద్ధాత్మ దేవుడు తన సేవ చేయటానికి మనలను మంట వల్లే మండిస్తాడు, లేదా మన జీవితాలను, మన హృదయాలను ఆయన ఉత్తేజపరుస్తాడు. నూనెను మసాజులు చేయటానికి కూడా వాడతారు. అది ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది. అలానే మన జీవితాలలో పరిశుద్ధాత్మ దేవుడు మరి ఎంతో ఆహ్లాదాన్ని, ఎంతో శక్తిని, ఎంతో ఆదరణను ఆయన తీసుకొని వస్తున్నాడు. అలాగే నూనెను ఇంకా మనల్ని మనం అలంకరించుకుంటాం, మంచి సువాసన రావటానికి పర్ఫ్యూమ్లలో వాడతారు. అలానే మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను ఆహ్లాదపరచడానికి మన జీవితంలో మన మంచి లక్షణాలతో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అలంకరిస్తాడు. అలానే ఇంకా ఈ లోహాలను పాలిష్ చేయడానికి కూడా నూనెను వాడతారు. అదే మాదిరిగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నటువంటి ఆ కఠినమైన అంచులు లేదా కఠినమైన స్వభావాన్ని, కఠినమైన మన గుణలక్షణాలను ఆయన మార్చివేసి మనల్ని కూడా ఎంతగానో సున్నితంగా ఆయన తీర్చిదిద్దగలడు. అనగా పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా మనము సున్నితంగా మార్చబడలేము, ఆత్మచేత నింపబడలేము. క్రీస్తు ఆత్మ లేనివాడు వాడు ఆయనకు చెందినవాడు కాదని మరి అపోస్తలుడైన పౌలు గారు రోమా పత్రికలో ప్రస్తావించాడు. అనగా మనము క్రీస్తును వెంబడిస్తున్న విశ్వాసంగా, క్రీస్తు రక్తం చేత కడగబడినటువంటి ఆయన బిడ్డలంగా పరిశుద్ధాత్మ దేవుని చేత మనం మన హృదయాలు నింపబడాలి. ఇక్కడ బుద్ధిగల కన్యకలు మనం ఏం నేర్చుకోవచ్చు అంటే వాళ్లకు సిద్ధపాటు ఉన్నది, పెళ్లి కుమారుని ఎదుర్కోవాలి అని. తర్వాత వాళ్లకు వ్యక్తిగత బాధ్యత ఉన్నది.
దివిటీలు ఆరిపోతే వాటిని మరలా మనం వెలిగించుకోవాలి, దానికి నూనె అదనంగా అవసరము అనేటువంటి ఒక వ్యక్తిగత బాధ్యత వాళ్ళు కలిగి ఉన్నారు. అలానే వాళ్ళకి ఎంత మాత్రం కూడా నిర్లక్ష్యం లేదు. వాళ్ళు చేస్తున్నటువంటి పనికి వాళ్ళు అంకితంగా పనిచేశారు. నాలుగవదిగా వాళ్ళు బుద్ధి కలిగి ఉన్నారు. ఐదవదిగా ఎంతో జాగ్రత్త, ఆధ్యాత్మిక లేదా ఆత్మీయ జాగ్రత్త కలిగి ఉన్నారు. కానీ ఈ బుద్ధి లేని కన్యకలకు ఎంత మాత్రం కూడా బుద్ధి లేదు. రెండవదిగా వారికి ఆ సిద్ధపాటు అనేది లేదు. మూడవది వ్యక్తిగతమైనటువంటి బాధ్యత లేదు. ఎంతో నిర్లక్ష్యం ఉంది. నూనె అయిపోతే పక్కులను కూడా అడుక్కొని మేనేజ్ చేయొచ్చులే అనుకున్నారు. ఐదవదిగా ఆత్మీయ మరి జాగ్రత్త అనేది కూడా వారికి లేదు. మన జీవితాల్లో ప్రియమైనటువంటి వారులారా, యేసయ్యను మనము వెంబడిస్తున్న వారంగా, ఆయన బిడ్డలంగా, ఆయన చేత ఏర్పాటు చేయబడినటువంటి, పిలువబడినటువంటి విశ్వాసులంగా, ఆయన పిల్లలంగా మనము మన యొక్క యేసు ప్రభువుల వారి రాకడను ఎదుర్కొనే మరి సంఘంలో మనం ఉండాలి అంటే మనం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. మనము కూడా వ్యక్తిగత బాధ్యత కలిగి ఉండాలి. మూడవదిగా మనము ఎంత మాత్రం కూడా నిర్లక్ష్యం అనేది మనం కలిగి ఉండకూడదు. నాలుగవదిగా మనము బుద్ధి కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. ఐదవది ఎంతో జాగ్రత్త, ఆత్మీయ జాగ్రత్త కలిగి ఉండాలి. అలానే మన ఆత్మీయ దివిటీలు మనం వెలిగించుకోవాలి అంటే పరిశుద్ధాత్మ సహాయంతో మన ఆత్మీయ దివిటీలను భక్తి, విశ్వాసము, నీతి అనేటువంటి తైలంతో మనం నింపుకోవాలి. అప్పుడే మనం జాగ్రత్తగా, సిద్ధపాటుగా, బుద్ధి కలిగి మరి ఎంతో ఎదురు చూస్తూ మనం ఆయనను ఎదుర్కొంటాము. ఈ యొక్క మాటలు మనం తలపోసుకుంటూ అతి జాగ్రత్తగా సిద్ధపాటు కలిగి మన వరుణ్ణి మనము ఎదుర్కొందుంగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. పరిశుద్ధాత్మదేవ, మా ఆత్మీయ జీవితాలను లేదా మా ఆత్మీయ దివిటీలను భక్తితో, విశ్వాసంతో, నీతితో అనేటువంటి తైలంతో మీరు నింపుమని వేడుకుంటున్నాము. అయ్యా, మీరు మా జీవితాలలో ఉంటే మేము మీకు చెందిన వారంగా ఉంటాము. కాబట్టి మా జీవితాలలో నీ ఆత్మ చేత మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, మీరు మాకు మంచి ముఖ్య స్నేహితుడిగా, ఆదరణకర్తగా, మా హెల్పర్గా, మా కోచ్గా, మా బోధకుడిగా ఉండి మా విశ్వాస జీవితంలో మేము ముందుండి నీ రాకడకు సిద్ధపడే వారంగా, నీ రాకడలో ఎదుర్కొనే సంఘంగా ఉండుటకు నీ కృపను చూపుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.